పొద్దున్న పీటీసీలో అదే పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో మెడిటేషన్ సెషన్ యోగా సెషన్ పెద్ద అనమాట యా ఎంత బాగుంది అసలు మంచి పీటీసీ మంచిగా లేస్తేనే ఈ క్రమశిక్షణ పోలీస్ డాక్స్ ఉన్నాయి అక్కడ పోలీస్ డాక్స్ ఉన్నాయి ఎంతమంది గురు చేద్దాం యోగా సెషన్ అంత మేము పెడదాం ఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ గారు కూడా వస్తున్నారు ఇప్పుడు अलफ यू क्लोज युवर ऐस रिस देयर ओ गुरुब्रह्म गुरु विष्णु गुरुदेव महेश गुरसक्षा पर्रह्म तस्म श्रीगुरव मतृद पितृदेव आचार्यदेव अतिथिदेव भव ॐ सहना भवतु सहनौ भुनक्तु सहवीर्यं कर्वावहै तेजस्विनावदितमस्तु मा विद्विषावहै मा सद्गम तमसो मज्योतिर्गमया मृत्योर्मा अमृतंगमया ओम शांति शांति ही జనా సుఖినో భవంతు ధర్మో రచిత వృక్షో రచిత లోకా సమస్త సుఖినో అందరికీ ఉదయపూర్ నమస్కారాలు విల్ స్టార్ట్ ది వామప్ ఎక్ససైజెస్ అలా కమ్ టు ది పొజిషన్ ఐ ఎక్సర్సైజెస్ అప్ అండ్ డౌన్ ఆకాశాన్ని భూమిని చూస్తుండాలి ఒక త్రీ రౌండ్స్ కమ్ టు ది పొజిషన్ రిలీజ్ అండ్ రిలాక్స్ నెక్స్ట్ లెఫ్ట్ అండ్ రైట్ తలని తిప్పకూడదు ఒక త్రీ రౌండ్స్ रिलीजन रिलाक्स नैक्स्ट ईबा मूवेंट अफ रईट ईबा रोटेशन जोड़ाली राइट डाउन नेक्स्ट अपोजिट डायरेक्शन राइट अप लेफ्ट डाउन ఇంప్రూవ్ ది సైట్ అండి ఓకే రిలీజ్ అండ్ రిలాక్స్ నెక్ రొటేషన్స్ హోల్డ్ ఇట్ నెక్ మూమెంట్స్ అప్ అండ్ డౌన్ మెడ కింది వంచినప్పుడు వదలాలి మెడ పైకి ఎత్తినప్పుడు గాలి పీల్చాలి ఒక త్రీ రౌండ్స్ రిలీజ్ అండ్ రిలాక్స్ నెక్ సైడ్ బెండింగ్ లెఫ్ట్ అండ్ రైట్ रिलीज नैक् रोटेशन आल आफ क्लोज यवर ऐसा यूजफुल फार दि स्पैंडिस त्री रौं रिलीज रिलैक्स आजिटन रिलीज रिल रिलीज रिल फिंगर क्रंचिंग एलो मूवें ओके रोटेशन आोलडिट मुद्रा मूडे वन टू थ्री फोर फाइव सिंह సెవెన్ ఎయిట్ నైన్ టెన్ రిలీజ్ అండ్ రిలాక్స్ రివర్స్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ రిలీజ్ అండ్ రిలాక్స్ స్విమ్మింగ్ జస్ట్ మీరు అట్లే ఉండి ఎడమకాలని ఒక ఫీట్ ముందుకు తీసుకురండి కుడికాలు అట్లే ఉంటుంది మనం స్విమ్ చేసినప్పుడు ఏ విధంగా ఉంటుందో ఇట్ ఈస్ వెరీ గుడ్ ఫర్ ది అబ్డామినల్ ఎక్సర్సైజెస్ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Release and relax. Come to the normal position. Then bring the right leg front in one feet. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Release and relax. Set to the both hands one, two, three, four, five, six, seven, eight, nine, ten, ten, nine, eight, seven, six, five, four, three, two, one inside one, two. త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ ఇది వెరీ గుడ్ ఫర్ ది నూరు అలాగే రిలీజ్ అండి స్టార్ట్ మ్యాథ్స్ ప్రాణాయామం చేసేసి దెన్ ఈ గోఫర్ సూర్య నమస్కారం ఆసనాలు వచ్చేసేసి మనకి ది క్లాసిఫైడ్ ఉంటుంది వేరియస్ టైప్స్ ఎయిట్ ఫోల్ ఫాస్ సిస్టమ్ అంటాం యామ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యార ధారణ ధ్యాన సమాధి యామానియం అనేది మన కాండక్ట్ రైట్ కాండక్ట్ భస్త్రికా ప్రాణాయామ హ్యాండ్దికి వదిలినప్పుడు గాలి పిల్చాలి డీప్గా మళ్ళీ ఆది ముద్ర అంటాం వచ్చినప్పుడు మళ్ళీ క్లోజ్ చేయాలి చూడండి ఒకసారి ఒకటేమో ఒక్కటే బాగా గాలి పీల్చాలి ఒక్కటేసారి వదలాలి అందరూ వన్ అట్లా హోల్డ్ చేయాలి కొద్దిసేపు కొన్ని సెకండ్స్ మీరేం హోల్డ్ ఇట్ హోల్డ్ ఇట్ హోల్డ్ ఇట్ క్లోజ్ యువర్ ఐస్ గాలి పిల్చాలి ఇన్హేల్ హోల్డ్ ఇట్ హోల్డ్ ఇట్ హోల్డ్ ఇట్ కళ్ళు మూసుకొని చేసినప్పుడు ఏమంటే బాడీలో ఏం జరుగుతుందో గమనించగలుగుతాం ఎగ్జెల్ మీకు అలవాట్లేదు కళ్ళు తెరిచే చేయండి ఇట్లా ఒక థర్టీ రౌండ్ చేస్తాము కౌంట్ చేస్తాయి ఇప్పటి నుంచి

ఖాళీ పీల్చి అట్లా ఉంచినప్పుడు ఏమవుతుందంటే ఇట్ ఇట్ పెనిటేట్ ఈచ్ అండ్ ఎవ్రీ సెల్ ఆఫ్ ది బాడీ లోపల ఉన్న కార్బన్ డైఆక్సైడ్ అన్నీ కూడా సెల్స్లో ఉన్నది బయటకు వస్తుంది కొన్ని సెకండ్స్ ఫైవ్ సెకండ్స్ ఫాస్ట్గా టెన్ చేసేసి వదిలేద్దాం Ini jadi yoga, pasti kapan ya? ఒకసారి చూసుకోండి చేత ఆసనాస్ ప్లమరీ ఆసనాస్ అయిపోయినాయి స్టాండింగ్ ఆసనాస్ సిట్టింగ్ ఆసనాస్ ప్రో సుపైన్ లేయింగ్ అండ్ బ్యాలెన్స్డ్ ఆసనాస్ దెన్ ప్రాణాయామం నెంబర్ చెప్తా ఆల్ ఆఫ్ యూ కమ్ టు ది పొజిషన్ వన్ నమస్కార పొజిషన్ ఆర్ ప్రణమాసన్ ఈ ఆసనాల పేర్లన్నీ కూడా బాడీ పోచర్ని బట్టి వచ్చారు బాడీలో సెవెన్ చక్రాస్ ఉంటాయండి ఇది నమస్కార పొజిషన్ ఇది అనాథ చక్ర హృదయ చక్ర దగ్గర ఉంటుంది వన్ టూ ఊర్ధ్వాస్తాసన్ ఊర్ధ్వ మీన్స్ బ్యాక్ ఆస్తా మీన్స్ చేతులు చేతులు ఎందుకు దిసుకుపోయేలా దాన్ని ఊర్ధ్వాస్తు ఆసన్ హోల్డ్ ఇట్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ పాద చేతులు పాదాలకు తగులుతూ ఉండాలి ముఖాలు బెండ్ చేయకూడదు పాదాస్తాసన్ ఫైవ్ లెఫ్ట్ లెగ్ అశ్వచంచలనాసన్ లెఫ్ట్ లెగ్ ముందు తీసుకురాలి రెండు చేతుల మధ్యలోకి సిది అప్రైట్ తలపైకి చూస్తుండాలి కాలు స్ట్రెచ్ చేయాలి కాలు రెండు చేతుల మధ్యలో ఉంటుంది ట్రై కనిపిస్తుందా సార్ కనిపిస్తుంది సార్ సీది అప్రైట్ తలపైకి ఎత్తాలి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ పర్వతాసన్ రెండు కాల్ ఇది పర్వతం మాదిరి ఉంటుంది పర్వతాసన్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ సాష్టాంగ నమస్కారాసన్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ భుజంగాసన్ స్ట్రెచ్ కోప్రా పోచర్ కాళ్ళు బాగా స్ట్రెచ్ చేయాలి తల ఆకాశాన్ని చూస్తుండాలి స్ట్రెచ్ ఎంతవరకు వీలైతే అంతవరకు స్ట్రెచ్ చేయాలి వన్ టూ త్రీ फोर फाइव सिक्स सेवन एट नाइन टेन टेन नयन एट सेवन सिक्स फैर थ्री टू वन एगेन पर्वतासन पर्वतहासन नावासन होल्ड इट వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఇప్పుడు రైట్ లెగ్ అని ఆస్వచించాలని ఆసం కుడికాలు రెండు చేతుల మధ్య తీసుకొస్తాను సో ఇది అప్ రైట్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ పాదస్త ఆసనం వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ सिवन एट नाइन टेन ऊर्ध हस्तासन वन टू थ्री फोर फाइव नमस्कार रिलीजन डीलास् सो यूस्टने माँ స్ట్రెస్ ఎప్పుడైతే మనకి ఎక్కువ అవుతుందో అది మన బాడీ మీద అది మన బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట సో ఎప్పుడు కూడా మనం ఒక స్టూడెంట్ని తీసుకుంటే స్ట్రెస్ లేకపోతే ఏమవుతుంది ఎగ్జామ్ అనేది ఒక స్ట్రెస్ కానీ దాన్ని మనం పాజిటివ్గా తీసుకుంటే ఇట్ గివ్స్ పాజిటివ్ రిజల్ట్స్ అంటే మంచి ఫలితాలను ఇస్తుంది అలా కాకుండా పూర్తిగా స్ట్రెస్ లేకుండా మనం ఒక విద్యార్థిని వదిలేసినాం అనుకోండి ఎగ్జామ్స్ అవన్నీ ఏమవుతుంది చదవడం మానేస్తాడు కదా కాబట్టి స్ట్రెస్ అనేటటువంటిది మనకి మంచిదే ఎప్పుడు మనకు అది మనకి ఎఫెక్ట్ చూపిస్తుంది అంటే మనము దాన్ని కోపప్ చేసేటటువంటి కెపాసిటీ దాటిపోతే అప్పుడు మనకు అది బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది సో స్ట్రెస్ అనేటటువంటిది మోడరేట్ క్వాంటిటీలో మనకి మేలే చేస్తుంది సో ఎప్పుడైతే మనలో ఆ కోపప్ చేసే క్యాపబిలిటీ తగ్గిపోయి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైనాయో అప్పుడు మనకి రకరకాలుగా మన బాడీ మీద మెంటల్ స్ట్రెస్ ఎమోషనల్గా ఇవన్నీ కూడా కాస్ చేస్తాయన్నమాట సో ఇప్పుడు దీన్ని మనము ఏ రకంగా మనం ట్యాకిల్ చేయాలి అంటే మనలో స్ట్రెస్సును మనమి కంప్లీట్గా తీసేయలేము కాకపోతే స్ట్రెస్సును ఎదుర్కొనేటటువంటి శక్తిని మనలో పెంపొందించుకోవచ్చు సో ఎలా పెంపొందించుకోవచ్చు స్ట్రెస్ని ఎలా ఎదుర్కోవచ్చు మనమి సో ఒకటి ఏంటంటే మనం దాన్ని యాక్సెప్ట్ చేయడము సో దాన్ని ఏ రకంగా మనం దాన్ని ఎదుర్కోవాలి అనేటటువంటిది అసలు స్ట్రెస్ కారణం ఏంటి అనేటటువంటిది మనము అనలైజ్ చేసుకోవాలి సో స్ట్రెస్ కారణం ఏంటి అని అనలైజ్ చేసుకున్నప్పుడు దాని యొక్క సొల్యూషన్ కూడా మనకు దొరుకుతుంది అనమాట సో దాంట్లో మనకు పార్ట్ ఆఫ్ ది ఇది ట్రీట్మెంట్ మేనేజ్మెంట్ ఏంటంటే యోగా మెడిటేషను ప్రాణాయామ సో వీటన్నిటికీ మూల కారణం ఏంటంటే రెండు నర్వస్ సిస్టమ్స్ ఉన్నాయి మనకి బాడీలో సింపాథటిక్ సింపాటిక్ అనేటటువంటివి సో సింపాటిక్ పారాసిం సింపాథిక్ రెండు అవసరమే మనకి సో సింపాథటిక్ అనేది చెడ్డదేం కాదు ఇది ఫైట్ అండ్ ఫ్లైట్ రియాక్షన్ సో సపోజ్ మనకి సడన్గా ఒక మనం అడవిలోకి వెళ్ళినప్పుడు అట్లా ఇక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక పులి ఎదురు వచ్చినప్పుడు అప్పుడు మన బాడీలో రకరకాల రియాక్షన్స్ జరిగి సో దాన్ని ఎదుర్కోవడమా లేకపోతే దాని నుంచి వెనక్కి అంటే ఫైట్ ఒకటి ఫైట్ అంటే ఎదుర్కోవడం ఫ్లైట్ అంటే మనం పారిపోవడం అనమాట దానికి సంసిద్ధం చేస్తుంది మన బాడీ మనల్ని సో ఈ విధంగా ఫైట్ అండ్ ఫ్లైట్ రియాక్షన్ రెండు కూడా మనకు మంచివే ఇప్పుడు ఏంటంటే అప్పుడు మనకి పాతకాలంలో ఆ పులులు తర్వాత సింహాలు ఎదుర్కోవడం ఇప్పుడేంటి మనము మన బాడీలో మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా ఒక పుల్ని ఎదుర్కోవడమే మనకి సో మనం ఎప్పుడైతే ఆ యొక్క సంఘటన మనం ఎదుర్కొంటున్నామో అప్పుడు మనకి ఆటోమేటిక్గా మన బాడీలో రకరకాల హార్మోన్స్ రిలీజ్ అవుతాయి సో ఈ హార్మోన్స్ మోడరేట్ క్వాంటిటీలో మన బాడీని సంసిద్ధం చేస్తాయి కానీ ఎక్కువ రిలీజ్ అవుతూ రోజు రిలీజ్ అవుతాయి ఏమవుతుందంటే ఆ బాడీని మనకి చెడు రియా అంటే మనకి చెడు అనేది కలగజేస్తుంది అనమాట సో సపోజ్ మనకి రోజు సింథాటిక్ యాక్టివిటీ పెరిగి రోజు మనలో కార్టిజాల్ లెవెల్స్ ఎక్కువైనాయి అనుకో సో ఈ కార్టిజాల్ అనేటటువంటిది ఎక్కువ అవుతాయి స్ట్రెస్ వల్ల ఏమవుతుందంటే మళ్ళీ బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరుగుతాయి బీపీ పెరుగుతుంది సో ఒక్క క్షణము ఒక కొన్ని నిమిషాలు పెరిగితే పర్వాలేదు కానీ క్రానిక్గా ప్రతిరోజు మన బాడీ ఈ రకంగా బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరగడము బీపీ పెరగడము ఇవన్నీ జరిగితే ఏమవుతుందంటే మనకు డయాబెటీస్ హైపర్ టెన్షన్ హార్ట్ డిసీజెస్ ఇవన్నీ కూడా మనకు వస్తాయి అన్నమాట సో ఈ స్ట్రెస్సును ఈ సింపాటిక్ యాక్టివిటీని తగ్గించి కార్టిజాల్ లెవెల్స్ని తగ్గించి మనలో అర్జుల్లి నారల్లి ఈ హార్మోన్స్ని తగ్గించాలంటే మనకు ఆపోజిట్లో ఉన్నటువంటి వేగస్ నవ్ యాక్టివిటీని మనం పెంచాలి అంటే ఆపోజిట్ అనమాట సో ఈ వేగస్ నవ్ యాక్టివిటీని మనం ఎలా పెంచవచ్చు అంటే హార్ట్ రేట్ పెరుగుతుంది స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు కానీ ఆ స్ట్రెస్ హార్ట్ రేట్ని తగ్గించాలంటే నవ్ యాక్టివిటీ మనలో పెరగాలి సో ఈ వేగస్ నవ్ యాక్టివిటీని పెంచాలంటే మనం యోగా ప్రాణాయామ మెడిటేషన్ చేయడం సో ఇవన్నీ కూడా మనకు వ్యాగస్ యాక్టివిటీని పెంచుతాయి తర్వాత ఒక స్టడీ ఏం చెప్తుందంటే మామూలుగా మన బ్రెయిన్ వేవ్స్ను స్టడీ చేయడం దాన్ని ఈజీ అంటారు ఈజీ ఓకే ఎలక్ట్రిక్ ఎన్సఫనోగ్రఫీ అంటారనమాట సో మనము ఆలోచన చేసినప్పుడు మన బ్రెయిన్ వేవ్స్ ఎలా ఉంటాయి మనం పడుకున్నప్పుడు మన బ్రెయిన్ వేవ్స్ ఎలా ఉంటాయి ఓకే మనం కోపంగా ఉన్నప్పుడు మన బ్రెయిన్ వేవ్స్ ఎలా ఉంటాయి మనలో ఘర్షణ మొదలైనప్పుడు ఎలా ఉంటాయి మనం డీప్ స్లీప్లో ఉన్నప్పుడు ఎలా ఉంటాయి అని స్టడీ చేస్తే మామూలుగా మనం రిలాక్స్డ్గా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆల్ఫా వేవ్స్ ఉంటాయి మనకి డీప్ స్లీప్లో కూడా మనకు వేవ్స్ ఉంటాయి రెగ్యులర్గా మెడిటేషన్ చేసిన వాళ్ళల్లో ఈ ఆల్ఫా వేవ్స్ ఆ రిలాక్స్డ్ స్టేట్ అనేది థ్రూట్ ద డే ఉంటాయన్నమాట అంటే వాళ్ళు ఏ స్థితిలో ఉన్నా కూడా ఏ ఎలాంటి ఎక్స్టర్నల్ సిచ్యుయేషన్స్ అంటే బాహ్యంగా ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నా కూడా వాళ్ళ లోపల మాత్రము వేవ్సే బ్రెయిన్లో ఉంటాయి అంటే వాళ్ళలో పారాసింపాక్ట్ యాక్టివిటీ అనేటటువంటివి ఉంటుందన్నమాట సో తద్వారా హార్మోన్స్ అనేటటువంటివి అంటే స్ట్రెస్ అనేది ఏంటి వాళ్ళు కూడా దేహం అండర్ గోయింగ్ అంటే వాళ్ళు కూడా అలాంటి సిచ్యుయేషన్సే వాళ్ళు ఎదుర్కొంటున్నారు కానీ వాళ్ళ బాడీలో చేంజెస్ మాత్రము హార్మోన్స్ అనేటటువంటివి చెడు హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ కావడం లేదు సో ఇదంతా ఏంటంటే త్రో ద ట్రైనింగ్ మెడిటేషన్ ప్రాణాయామ యోగ ఈ ట్రైనింగ్ని తర్వాత మన జీవన విధానాన్ని మనం ఎలా మలుచుకోవాలి పరిస్థితులు మార్చలేనప్పుడు ఆ పరిస్థితులను ఎదుర్కొనే శక్తిని మనలో ఎలా పెంపొందించుకోవాలి అనేటటువంటివి మనకి ఈ యొక్క ప్రక్రియలన్నీ కూడా సహాయపడతాయి అనమాట అందులో ఒకటి మనకు హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ సో ఇందులో మనము మూడు ప్రక్రియలు త్రీ డేస్ సెషన్స్లో మనము అందిస్తామన్నమాట తర్వాత ప్రాణాయామ కూడా ఒకటి సో ఈ స్ట్రెస్ అనేటటువంటిది మన బాడీ మీద ఎఫెక్ట్ లేకుండా మన లోపల ఎదుర్కొనేటటువంటి శక్తిని మనం పెంపొందించుకోవాలంటే ఈ మెడిటేషన్ అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి విషయము సో ఇప్పుడు మనం అది స్టార్ట్ చేద్దాము